Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రజలకు ఎన్నికల వరాలను అయితే కనుక ప్రకటించడం జరిగింది. ఎన్నికల కంటే ముందుగా రెండు పథకాలకు సంబంధించి మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి ఒకేసారి డబ్బులు అయితే జమ అయితే చేయబోతున్నారు. ఈ పథకాల ద్వారా కొందరు మహిళలకైతే పదిహేను వేల రూపాయలు, మరికొందరికైతే కనుక పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మందికి అయితే తెలుస్తుంది. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎన్నికలకు ముందుగా, అంటే మనకు ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి కదా, సో ఎన్నికలకు ముందుగా మనకు మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అయితే కనుక జమ అయితే చేయనున్నారనమాట. సో మనకు ఎలక్షన్ కోడ్ కూడా దగ్గరలోనే రాబోతుంది. ఎలక్షన్ షెడ్యూల్ అనేది అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారనమాట. ఈ మార్చి నెలలోని మార్చి రెండో వారంలో, అంటే మార్చి పదమూడో తేదీలోపు ఎలక్షన్ కోడ్ వచ్చే అవకాశం ఉందని అయితే కనుక చెప్తున్నారు. అంటే ఎలక్షన్ షెడ్యూల్ అయితే విడుదల చేయడం జరుగుతుంది కదా, అంతకంటే ముందుగానే మనకు మహిళలకు సంబంధించి రెండు పథకాల నిధులను విడుదల చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక చెప్పడం జరిగింది. అందులో భాగంగా మొదటి పథకం చూసుకుంటే మనకు మార్చి ఏడో తేదీన మనకు మహిళల బ్యాంక్ ఖాతాలోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే జమ అయితే చేయనున్నారు. మనకు వైఎస్ఆర్ చేయూత నాలుగో విడతకు సంబంధించి ఈ డబ్బులు అయితే విడుదలైతే చేయబోతున్నారు. చేయూత పథకం ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గానికి చెందిన నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన మహిళలకైతే కనుక ఇప్పటి వరకు చేయూత పథకం ద్వారా మూడు విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇప్పుడు నాలుగో విడతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మార్చి ఏడో తేదీన అయితే కనుక అనకాపల్లి జిల్లా పర్యటనలో భాగంగా సీఎం జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి బహిరంగ సభ అనేది ఏర్పాటు చేసి ఆ యొక్క కంప్యూటర్ బటన్ నొక్కి డబ్బులు అయితే విడుదలైతే చేయడం జరుగుతోందనమాట. సో ఈ పథకానికి సంబంధించి ఎలిజిబుల్ లిస్టు అన్ని గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉంది. ఒకసారి మీ పేరు చెక్ చేసుకోండి. లిస్టులో పేరు ఉండే వాళ్ళందరూ మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసి అనేది అయితే లింక్ చేసుకోండి. ఈకేవైసీ కూడా కంప్లీట్ చేసుకోండి. ఇక మరొక పథకం చూసుకుంటే కనుక మనకు ఈబీసీ నేస్తం అనమాట. ఈబీసీ నేస్తం పథకం ద్వారా అయితే కనుక మనకు నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాలు కలిగిన అగ్రవర్ణ పేద మహిళలు, అంటే మనకు ఈ యొక్క బ్రహ్మ, వెలమ, క్షత్రియ, కమ్మ, రెడ్డి, ముస్లిం ఇతర అగ్రవర్ణ పేద మహిళలకైతే కనుక సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అయితే జమ చేస్తున్నారు. ఇప్పటికీ మనకు మూడో విడత డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. ఇది మార్చి పదిహేనో తేదీ విడుదల చేస్తామని చెప్తున్నారు. సో మనకు ఎలక్షన్ కోడ్ వచ్చే ముందరగానే విడుదల చేసే అవకాశం కూడా అయితే ఉందన్నమాట. సో ఈ పథకం ద్వారా కూడా మనకు మహిళలకైతే కనుక పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సో అందులో భాగంగానే మనకు నంద్యాల జిల్లా నుంచి అయితే కనుక ఈ డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. ఈ రకంగా మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి ఈ రెండు పథకాలకు సంబంధించి నిధులు జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. రెండు పథకాలకు సంబంధించి మీరు మీ బ్యాంక్ అకౌంట్స్కి ఎన్పిసి అనేది అయితే లింక్ చేసుకోండి. అదేవిధంగా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోకపోతే ఈకేవైసీ కూడా కంప్లీట్ అయితే చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.